చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కేబినెట్ ఈరోజు సమావేశమై కొన్ని నిర్ణయాలు తీసుకుంది. ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి శాసనసభ సమావేశాలు జరపబోతూ ఉన్నారు. అండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చట్టమాట, ఇసుక పాలసీ మీద ఇప్పటి వరకు ఉన్నటువంటి అన్నిటినీ కూడా రద్దు చేసి ఏ విధంగా ఇస్తే ఉచిత ఇసుక మేలు అని చెప్పే దాన్ని నిర్ణయించడం కోసం ఒక కమిటీ ఏమో వెయ్యబోతున్నారట. ఇటువంటి నిర్ణయాలు కొన్ని తీసుకున్నారు. అండ్ వాళ్ళు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో కీలకమైనటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల మీద అయితే చర్చ జరిగినట్లు లేదు. ఇంక్లూడింగ్ ఫ్రీ బస్ కూడా చర్చ జరిగినట్లయితే లేదు. సో ఇటువంటి ఇటువంటి బేసిక్ నిర్ణయాలు కొన్ని తీసుకున్నారు. అండ్ శ్వేతపత్రాలు ఏవైతే రిలీజ్ చేస్తూ వస్తున్నారో దాని మీద అసెంబ్లీ సమావేశాల్లో వాళ్ళు చర్చ జరపవచ్చు మళ్ళీ. అండ్ మరొక వైపు క్యాబినెట్ మరికొన్ని నిర్ణయాలు కూడా తీసుకుంది. యాక్చువల్గా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ వచ్చిన ఈ నెల రోజుల్లోనే ఎనిమిది వేల కోట్లకు పైగా అప్పు చేసింది. అండ్ ప్రతి మంగళవారం కూడా ప్రభుత్వ బాండ్లను ఆర్బీఐ దగ్గరికి వెళ్ళి వేలం వేసి డబ్బులు తెచ్చుకునే విధంగా సెప్టెంబర్ వరకు షెడ్యూల్ రిలీజ్ ఉంది. సెప్టెంబర్ వరకు షెడ్యూల్ రెడీ ఉంది. అప్పుడు మళ్ళీ ఇస్తారు నెక్స్ట్ షెడ్యూల్, చూడాలి. దాంతోపాటు ఇక సపరేట్గా కార్పొరేషన్ల పేరు మీద, నెక్స్ట్ కొన్ని మంత్రిత్వ శాఖల పేరు మీద, కొన్ని వాణిజ్య బ్యాంకుల నుంచి అండ్ ప్రభుత్వం షూరిటీ ఉండి తెచ్చే అప్పులు, ఇవి అదనం. సో అటువంటి అప్పులకు సంబంధించి ఈరోజు క్యాబినెట్ ఐదు వేల రెండు వందల కోట్లకు మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. పౌర సరఫరాల శాఖకు వాణిజ్య బ్యాంకుల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు తెచ్చుకునేకి క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పౌర సరఫరాల శాఖకు రెండు వేల కోట్ల రూపాయలు వాణిజ్య బ్యాంకుల నుంచి తెచ్చుకునేకి. అండ్ అదే సమయంలోనే వ్యవసాయ సహకార కార్పొరేషన్ వాళ్ళు మూడు వేల రెండు వందల కోట్లు తెచ్చుకుంటారు, ప్రభుత్వమే షూరిటీ, అంటే ప్రభుత్వం తెచ్చుతున్నట్లు. సో వ్యవసాయ సహకార బ్యాంకు కార్పొరేషన్ నుంచి మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు, పౌర సరఫరాల నుంచి రెండు వేల కోట్ల రూపాయలు తీసుకునే కూడా క్యాబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది.